ఫ్రెండ్స్, INTERMEDIATE PUBLIC EXAM సంబంధించి ఓఎంఆర్ షీట్ ఎలా నింపాలి, అదేవిధంగా జనరల్ బుక్లెట్ను ఎలా సరి చేసుకోవాలనే దాని మీద ఈ వీడియో. మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూసిన తర్వాత తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా ఈ వీడియో ఇతరులకు చేరుతుంది. దీని మూలంగా తెలియని వాళ్ళకి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నా ఛానల్ను మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే అది ఇతరులు చేరి నేను చేసేటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన అన్ని వీడియోస్ వాళ్ళకు చేరుతాయి. డియర్ ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే మోడల్ బుక్లెట్, ఓఎంఆర్ షీట్ కంటే ముందు ఒక మోడల్ బుక్లెట్ ఉంటుంది. ముందు ఈ మోడల్ బుక్లెట్ మనం చూద్దాం. దీంతో పాటుగా ఓఎంఆర్ షీట్. ఈ ఓఎంఆర్ షీట్ మనం పరిశీలిస్తే ఇది ఓఎంఆర్ షీట్. ఈ ఓఎంఆర్ షీట్లో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అనేటువంటిది ఉంటుంది. ఇది మోడల్ ఓఎంఆర్ షీట్. ఇందులో మీరు చూసినట్టయితే ఈ పార్ట్ 1లో బుక్లెట్ నెంబర్ అని ఉంటుంది. ఈ బుక్లెట్ నెంబర్ ఎక్కడ ఇవ్వబడుతుంది అంటే ఇదిగో ఈ ఆన్సర్ బుక్లెట్ నెంబర్ అని ఇక్కడ మీకు నెంబర్ ఇవ్వబడుతుంది. ఈ నెంబర్ని మనము ఇంతకుముందు చెప్పబడినటువంటి దాంట్లో వేయాలి. ఇక్కడ ఈ ఆన్సర్ బుక్లెట్ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇన్విజిలేటర్ సిగ్నేచర్ చేస్తాడు. అయితే మనము ఎలాంటి రాతలు ఈ బుక్లెట్ మీద రాయకూడదు. ఇక్కడ సబ్జెక్ట్ రాయాలి, ఇక్కడ పేపరు ఏ పేపరో వేయాలి, అంతే. ఈ బుక్లెట్ 24 పేజీల బుక్లెట్లో మొదటి పేజీ ఇది. ఈ బుక్లెట్ మొదటి పేజీ తర్వాత నుండి మీరు రాయడం ప్రారంభించవచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని వివరాలు ఇక్కడ పొందుపరచబడి తెలుగు మీడియం వాళ్ళకు తెలుగు మీడియంలో ఉన్నాయి, ఇంగ్లీష్లో కూడా వస్తాయి ఈ ఆన్సర్ బుక్లెట్ సంబంధించి. ఓకే, ఇక ఇప్పుడు మనము రెండో దానికి వెళ్దాం. ఇక్కడ ఒక నెంబర్ ఉంటుంది, అది 3 డిజిట్ల నెంబర్ ఉంటుంది. 1 నుండి 999 వరకు ఉంటుంది. దానికి సంబంధించి మనము ఒకసారి చూసినట్టయితే ఇదిగో ఈ ఓఎంఆర్ షీట్లో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే 3 భాగాలు ఉంటాయి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని. పార్ట్ 1కు సంబంధించి చూసినట్టయితే పార్ట్ 1లో ఇక్కడ ఆన్సర్ బుక్లెట్, ఇంతకుముందు మనం చూసినటువంటి బుక్లెట్ చూసాం కదా, ఆ బుక్లెట్లో ఇవ్వబడినటువంటి నెంబర్ ఇక్కడ 0 నుండి 999 వరకు ఉంటుంది, ఇక్కడ వేయాలి. తర్వాత మీరు ఏ రూమ్లో కూర్చొని ఎగ్జామ్ రాస్తున్నారో ఇక్కడ ఆ నెంబర్ వేయాలి. తర్వాత మీ పేరు ఉంటుంది, కరెక్టా కదా చూసుకోండి. మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, మీకు ఏ రోజు ఎగ్జామ్ జరుగుతుందో అది కూడా వివరాలు ఇక్కడ ఉంటాయి. అదే కాకుండా మీ సబ్జెక్ట్ కోడ్ ఉంటుంది, మీరు ఏ పేపర్ రాస్తున్నారో ఉంటుంది, మీరు ఏ మీడియంలో రాస్తున్నారో ఉంటుంది. ఇక్కడ మీరు ఏ సెంటర్లో ఎగ్జామ్ రాస్తున్నారో కూడా ఇదిగో ఇక్కడ centre of the centre number and name దగ్గర ఉంటుంది. ఇక్కడ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళ ఫోటో ఉంటుంది. ఇక్కడ ఇన్విజిలేషన్ చేసే వాళ్ళ సంతకం చేస్తారు. Number 1 invigilator, number 2 invigilator, ఇక్కడ మీరు సంతకం చేయాలి. అయితే పార్ట్ 1లో ఏదైతే నెంబరు ఆన్సర్ బుక్లెట్ నెంబర్ ఇక్కడ వేశారో 3 డిజిట్స్, పార్ట్ 2లో కూడా ఇక్కడ వేయాలి.
ఇంతకు మించి మీరు దీని మీద ఏమీ రాయకూడదు. ఎందుకంటే పార్ట్ 1లో పూర్తి వివరాలు ఉంటాయి. ఇక్కడ మీకు డిజిటల్ కోడ్ ఏదైతే ఉందో బార్ కోడ్ ఉంది. ఈ బార్ కోడ్ పార్ట్ 1లో ఉంది, పార్ట్ 2లో ఉంటుంది, పార్ట్ 3లో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ బార్ కోడ్లను మీరు డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే అది మీ జీవితం. మీరు ఏం రాసినా వాళ్ళు పేపర్ వాల్యుయేషన్ చేసిన తర్వాత రికగ్నిషన్ చేసి ఇదిగో ఈ భాగంలో వేస్తారు. ఈ భాగం ఇదిగో ఈ స్టాప్లింగ్ చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా స్టాప్లింగ్ చేసుకోవాలి. దానికి ఒక స్టిక్కర్ కూడా వేస్తారు. తర్వాత ఇక్కడ మళ్ళీ కంప్యూటర్ సెంటర్కి వెళ్ళడానికి సంబంధించి మార్కుల జాబితా ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఈ ఓఎంఆర్ షీట్ నింపడాన్ని మీరు అలవాటు చేసుకోండి. డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఇంటర్లో మంచి మార్కులు సాధించి ఎంసెట్ కానీ ఇంజనీర్ మెడికల్ కానీ వెళ్ళాలని, లేదా మరో మంచి విద్యా సంస్థలో చేరడానికి అవకాశం కలగాలని కోరుకుంటూ మీ Mohan Kurapati. All the best friends. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మరిన్ని ఉద్యోగ విద్యా అవకాశాల వార్తలతో మీ ముందుకు వస్తాను. All the best friends, all the best. మీకోసం మీ Kurapati Mohan. Okay friends, okay, bye.